నువ్వు ఉన్నవాడివి కావడం నీ గొప్ప కాదు, నువ్వు లేనివాడివి అయిపోవడం నీ ప్రజ్ఞ లేకపోవడం కాదు, ఈశ్వర అనుగ్రహ లోపం. ఆయన అనుగ్రహం పోయిందా ఎంతటి వాడు కింద పడిపోతాడు. ఆయన అనుగ్రహం ప్రకాశించిందా ఎంత తక్కువ వాడనుకున్నవాడు గొప్ప స్థితిని పొందేస్తాడు. అది తెలుసుకో సుమా. అందుకే ఒక కుండ నింపగలిగిన వాడు వాడే, ఆ కుండ ఖాళీ చెయ్యగలిగిన వాడు వాడే. ఆ కుండకి విలువ ఉంది కాబట్టి వచ్చింది. ఆ కుండ ఈ ఇంట్లో ఉంటే గౌరవం, ఆ ఇంట్లో ఉంటే పట్టుకుపోయారని దెబ్బలాడుకోవడం కాదు. అసలు కుండలోకి పదార్థమును చేర్చిన వాడెవరు? అందుకు కదు కుండకి గొప్పతనం, కుండకి గౌరవం. కుండ నిండా వెన్నుంది కాబట్టి కుండ కింద పడిపోయింది అనుకోండి, అరే రే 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 కుండ పడిపోయిందని అడవడం. ఓ ఖాళీ కుండ పడిపోయింది అనుకోండి, పెద్ద బాధ ఏమిటి? ఓటు కుండ పడిపోయింది అనుకోండి, పెద్ద బాధ ఏమిటి? ఉండదు. కుండ వలన కాదు గొప్ప, కుండలోని పదార్థము వలన కుండకు గొప్ప. కుండలోని పదార్థమును పోసిన వాడెవరు? వేరొకడు ఉన్నాడు. వాడు ఉన్నాడన్న విషయం తెలియనప్పుడు అక్కర్లేని విషయం.